ఏదో తేడాగా ఉందేంటి? వచ్చేసాను రా బుల్లడా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అమ్మా, జర్రుంటే చచ్చిపోతుంట్రా.
ఫైనల్గా వాటర్ ఫాల్స్కి వచ్చేసాము.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
చెప్తా చెప్తా ఆగు, ఎందుకు అంత తొందర? హలో ఫ్రెండ్స్, మేమైతే మదనపల్లికి అతి దగ్గరలో ఉన్న కొల్లబైలు వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. ఆ డీటెయిల్స్ అన్ని అయితే ఈ వీడియోలో చూసేద్దాం. Hello friends, welcome to my channel and welcome to another video. So ఈ వీడియోలో మేమైతే మదనపల్లికి అతి దగ్గరలో ఉన్న kolla bayalu waterfalls అయితే వెళ్తున్నాము. సో ఈ kolla bailu Madanapalle bus stand అంటే పది కిలోమీటర్ లోపల అయితే ఉంటుంది. సో ఈ waterfalls ఏమంటే మెయిన్గా వర్షాలు ఎక్కువ పడినప్పుడు మాత్రమే మనకైతే ఉంటుంది. మామూలు టైంలో ఎక్కువ మ్యాక్సిమం ఇయర్ మొత్తం అంతా ఎండిపోయి ఉంటుంది. ఏ విధంగా అయితే మనకి వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడుతుంటాయో అప్పుడు మాత్రం అయితే ఈ waterfall చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్లస్ అలాగే మదనపల్లి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి అదొక మంచి పిక్నిక్ స్పాట్ లాగా అయితే ఉంటుంది. Nani కైతే ముందర పోయే వెహికల్స్ వల్ల మొత్తం అంతా దుమ్ము ఎగిరి కళ్ళలో అయితే పడుతుంది, చాలా ఇబ్బంది పడుతుంది బండి తోలడానికి అయితే. సో ఫైనల్గా మేమైతే ఇప్పుడు మల్లికార్జున సర్కిల్ దాటుకొని ఇప్పుడైతే బీటీ కాలేజ్ సర్కిల్ అవంతా దాటుకొని అయితే వెళ్తున్నాము. సో ఇదంతా మనకి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర అయితే వస్తుంది. సో అందరికీ ఒక రిక్వెస్ట్, ఆ వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు తీసుకొని వస్తూ ఉంటాను. సో ప్రజెంట్ మేమైతే ఎన్టీఆర్ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈరోజు సండే అవడం వల్ల మ్యాక్సిమం షాప్స్ అన్ని కొద్ది క్లోజ్లో ఉంటాయి, కొద్ది ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుంది. సో ఇదేనండి రైట్ సైడ్లో చూస్తున్నారు కదా మదనపల్లికి కొత్తగా వచ్చిన కేఎఫ్సి, జస్ట్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గరే ఉంటుంది, N T R statue opposite side. So ఫైనల్గా మనమైతే నీరుగుటపల్లి దగ్గర ఏదైతే మనకి ఆసియాలోనే అతిపెద్ద మార్కెట్ ఏదైతే ఉందో టమాటా మార్కెట్, సో ఆ మార్కెట్ ఆపోజిట్లోనే మనకి కోలబయలుకి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. సో ఆ రూట్లో మనం వెళ్ళినట్లయితే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దాటితే చాలు మొత్తం అంతా మనకి పచ్చని పొలాలు, సన్నని రోడ్డు, చాలా బ్యూటిఫుల్గా అయితే. ఫైనల్గా ఇక్కడైతే రూట్ కన్ఫ్యూజ్ అయిపోయాము, ఇక్కడ ఉండే లోకల్స్ని అడిగి సో రూట్ అయితే అక్కడ డైవర్షన్ తీసుకుని అయితే వెళ్తున్నాము. సో రోడ్డు మొత్తం చాలా నేరోగా ఉంటుంది, ఇంకా అటు సైడ్ ఏమైనా పెద్ద పెద్ద వెహికల్స్ వస్తా అంటే మనం చూసుకొని వెళ్ళాలి. సో సన్న రోడ్డు కాబట్టి మనకి ఎక్కువ టర్నింగ్ పాయింట్లు కూడా ఎక్కువ ఉంటాయి. సో ఈ కొల్లబైలు రీచ్ అవ్వడానికి మనకి బెంగళూరు రోడ్ నుండి కూడా ఒక రోడ్ అయితే కనెక్ట్లో ఉంటుంది. సో ఆ రోడ్ నుండి కూడా రావచ్చు. సో ఇదైతే మనకి ఈజీ, మదనపల్లి నుండి మనకి tomato market, tomato market exact ఆపోజిట్లోనే bakery దగ్గర అయితే కోళ్ళబయలుకి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. ఆ రూట్లో మనం ఎంటర్ అయినట్లయితే ఇట్లంతా రావచ్చు అనమాట. చూడొచ్చు మొత్తం అయితే ఎటు చూసినా గ్రీనరీ, వర్షాలు బాగా పడుతున్నాయి కదా, మొత్తం చెట్లు, ఇక్కడ ఉన్న పంట పొలాలు మొత్తం అంతా చాలా గ్రీనరీగా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. జస్ట్ అలా మనం ఎక్కువ దూరం ట్రావెల్ చేయనక్కర్లేదు, మదనపల్లి నుండి కొద్దిగా ఒక half an hour time spend చేసినా చాలు మొత్తం ఇట్లా బయట వచ్చేస్తాం. సిటీ బయటకు వచ్చేసి మొత్తం ఫ్రెష్ ఎయిర్ కావాలంటే ఈజీగా బయట వచ్చేయచ్చు. మనం మరీ వందల కిలోమీటర్లు ఫ్రెష్ ఎయిర్ కోసం ట్రావెల్ చేయనక్కర్లేదు. సో అదొక బ్యూటీ మదనపల్లికి అయితే.
ఈ రైడ్ని అయితే డామినార్ అయితే మిస్ అవుతూ ఉంటుంది. సో మేమిద్దరం కలిపి ఒకే బైక్లో అయితే వెళ్తున్నాము. జస్ట్ టెన్ కిలోమీటర్స్ లోపలే కాబట్టి ఇంకా మళ్ళీ టూ బైక్స్ ఎందుకు లేని ఒక బైక్లోనే వెళ్తున్నాము. పాపం డామినార్ అయితే ఇంటి దగ్గర లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్స్కి నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడము, ఇంతకుముందు ఎప్పుడైతే ఈ వాటర్ ఫాల్స్కి రాలేదు. సో ఈ waterfalls మెయిన్గా ఏమంటే మనకి వర్షాలు పడినప్పుడు అయితేనే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో చూద్దాం ఇప్పుడైతే ఎలా ఉంటుందో. మీరైతే మాత్రం ఈ బ్యూటిఫుల్ వ్యూస్ అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేయండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది అసలు. చూడొచ్చు మొత్తం మనకి జస్ట్ మదనపల్లి నుండి ఒక టెన్ మినిట్స్ జర్నీ చేస్తే చాలు, మొత్తం అంతా ఆ గజిబిజి లైఫ్ నుండి పీస్ఫుల్గా గడిపేదానికైతే మంచి ఫ్రెష్ ఎయిర్ కోసం అయితే ఇక్కడైతే వచ్చేయచ్చు. సో మీరైతే ఇప్పుడు కొద్దిసేపు ఈ బ్యూటిఫుల్ వ్యూస్ని అయితే ఎంజాయ్ చేయండి.
నలభై ఐదు రోజులు అంతే, అవి నలభై ఐదు రోజులు అరవై రోజులు అంతే. వాడే వ్యాక్సిన్ అన్ని ఇస్తాడు నీకు. లాస్ట్కి తూకాలు వేసుకుంటాడు, ఎన్ని తూకాలు ఉంటే అంత డబ్బులు ఇచ్చేసిపోతా ఉంటాడు అంతే. అది రాకుండా మనం
ఈ ఫైనల్గా అయితే కొల్లబైలు విలేజ్ని అయితే రీచ్ అయిపోయాము. ఈ కొల్లబైలు విలేజ్లోకి ఎంటర్ అవుతానే మనకి ఇట్లా రైట్ సైడ్ పైకి వెళ్ళడానికి అయితే రూట్ అయితే ఉంటది. ఆ రూట్లో వెళ్ళినట్లయితే మనం కొల్లబైలుకి అయితే ఆ waterfalls ఏదైతే ఉంటుందో ఆ వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అవ్వచ్చు. సో రోడ్డు మొత్తం మట్టి రోడ్డు ఉంటది. ప్లస్ ఈ వర్షాలు పడడం వల్ల రోడ్డు అంతా కోసుకుపోయింది. మనం బైక్లో వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అయితే రండి. ఇక్కడ మళ్ళీ టూ రూట్స్ అయితే ఉన్నాయి, లెఫ్ట్ అండ్ స్ట్రైట్. సో మనం అయితే ఇప్పుడు స్ట్రైట్ వెళ్ళిపోదాము. అక్కడైతే మనకి కొద్దిగా వెహికల్స్ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంది. అక్కడ వెహికల్ పెట్టేసి మనం అయితే బై వాక్ వెళ్దాము. సో ఈ వర్షాలు పడడం వల్ల మొత్తం ఇక్కడంతా రోడ్డు మీద అంతా వాటర్ అంతా స్టోరేజ్ నిలబడిపోయినాయి. సో మనం ఎప్పుడన్నా బైక్లో అట్లా వచ్చినప్పుడు ఎక్కువ లోతుగా ఉన్నాయా లేకపోతే మట్టి మొత్తం మెత్తగా ఉందో చూసుకొని రావాలా, ఎందుకంటే మళ్ళీ టైర్స్ అన్ని స్కిడ్ అయితే కష్టము. సో ఇక్కడైతే ఆల్రెడీ కొంతమంది ఉన్నారు, బైక్ పార్క్ చేసి మనం అయితే వెళ్దాం.
ఓకే, బండి పార్క్ చేసినాం. ఇంక ఇక్కడ నుండి చలో పాదయాత్ర. ఇంకా ఏదో సౌండ్లు, నీళ్ళు ఉండేట్లున్నాయి కానీ
Nani అయితే ముందు ఈ waterfalls దగ్గర ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో షేర్ చేసుకుంటున్నాడు నాతోటి. సో అతను ఆల్రెడీ ఇక్కడ వచ్చాడు కాబట్టి మల్టిపుల్ టైమ్స్. అతను ఏం చెప్తున్నాడంటే ముందైతే ఇక్కడికి ఎవరైనా రావాలంటే చాలా భయపడేవాళ్ళు. ప్లస్ కొంతమంది డ్రింకర్స్ అంతా ఇక్కడంతా వచ్చి ఉండేవాళ్ళు. ఎవరైనా పిల్లోళ్ళు వాళ్ళు ఎవరైనా waterfalls చూడడానికి అయితే వస్తారు కదా, వాళ్ళందరినీ భయపడిచ్చి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు అంతా తీసుకొని పంపించేసేవాళ్ళంట.
మళ్ళీ రిటర్న్
సో ఇప్పుడైతే మొత్తానికి ఎవరి కాళ్ళు సపరేట్ గ్యాంగ్ తయారైపోయింది కాబట్టి ఎవరు భయపడడం లేదు. ముందైతే చాలా భయపడేవాళ్ళు ఇక్కడ రావడానికి, కపుల్స్ కానీ ప్లస్ అలాగే కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు రావడానికి అయితే చాలా భయపడేవాళ్ళంట. ఇప్పుడంతా మొత్తం అంతా పిల్లలంతా మనకంటే ఇంకా ముదుర్లు అయిపోయారు కాబట్టి వాళ్ళని చూసి మనం భయపడాలి, అలా తయారైందనమాట. ఇప్పుడు ఎవరు అంత భయపడలేరు. మనమైతే బైక్ పార్క్ చేసి ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి. కొద్దిగా ఇది గుట్టలాగా ఉంటది, చిన్న గుట్టలాగా. సో ఇక్కడైతే నడుచుకుంటూ వెళ్ళాలి. మనకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అలాగా నడుచుకుంటూ వెళ్తే మనకి ఏదైతే kolla bayalu waterfalls ఉందో ఆ వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అవ్వచ్చు. మేము ప్రజెంట్ అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడొచ్చు, ఈ కొంత దూరం గుట్ట ఎక్కేళ్ళకే మొత్తం గస వచ్చేస్తుంది నాకు. సో ఇది ఫైనల్గా waterfalls చూడొచ్చు. రాళ్ళు చూడడానికి ఎంత నైస్గా ఉన్నాయో. వాటర్ వెళ్ళి వెళ్ళి మొత్తం చాలా నైస్గా అయిపోయినాయి, కాలు పెడితే జారిపేడగా ఉన్నాయి. ఈ వాటర్ ఫాల్స్కి కింద నుండి కూడా రావడానికి వేరే రూట్ అయితే ఉంది. ఇప్పుడు ఈ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వల్ల ఆ రోడ్డు మొత్తం వాటర్తో బ్లాక్ అయిపోయింది.
నీళ్ళు లేకుండా నడుచుకు రావచ్చు,
సో మనం ఆ రూట్లో అయితే రాలేము.
కింద నడుచుకు రావచ్చు.
ఇప్పుడైతే ఇంక ఈ waterfalls కిందికి వెళ్ళడానికి ఎట్లా అని చెప్పి దారి అయితే సెర్చ్ చేస్తున్నాము. ఇక్కడ మనతో పాటు చాలా మంది పిల్లలు కూడా ఉన్నారు. అలాగే వేరే వాళ్ళు కూడా పిక్నిక్కి అలా వచ్చింటారు కదా, ఏ సండే కాబట్టి చాలా మంది వచ్చారు.
సో ఇప్పుడైతే మనము దారి కనుక్కోవాలి కిందికి వెళ్ళడానికి. చూడొచ్చు, ఇక్కడికి అలా పైకి గుండెల మీద అంతా వెతుక్కుంటూ వస్తే ఇక్కడైతే ఒక దారి కనపడింది. అందరూ వెళ్ళి వస్తున్నారు. సో మనం కూడా అయితే ఇప్పుడు లోపలికి అయితే వెళ్దాము. సో ఇక్కడికి వచ్చామో లేదా మనకంతా మొత్తం తమ్ముళ్ళంతా సబ్స్క్రైబర్లు వీళ్ళంతా కనపడ్డారు. సో వాళ్ళతో కొద్దిసేపు చిట్ చాట్ చేసుకొని ఇప్పుడైతే ఇంకా పైన వాటర్ ఎక్కడి నుండి వస్తుందో చూడడానికి అయితే వెళ్తున్నాము. చలో Nani నేను ఇంకా అడ్వెంచర్స్ అయితే స్టార్ట్ చేస్తాము.
Nani ఓ జాన్, ఇప్పుడు మనం ఏం చేద్దాం ఇప్పుడు? రాళ్ళ మీద పెట్టద్దు, జారుతాయా? జారుతుంది, రాళ్ళు జారుతాయి, రాళ్ళ మీద పెట్టద్దు.
జారుతుందా?
వాడుకోలేదు. ఇంకా ఎక్కువేళ్లు జీవించవచ్చు కదా.
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు. మనిషి జీవితంలో ప్రతి ఒక్క క్షణం ఎంతో అపూర్వమైంది. అయినా నేను ఎక్కువ ఏళ్లు బతకనని ఎవరు చెప్పారు? యవ్వన జలపాతాన్ని కనిపెట్టిందే నేను కదా. నేనెన్నాళ్ళు బతుకుతానన్నది ముఖ్యం కాదు గిబ్స్. చరిత్రలో ఈ జాక్ స్పారో పేరు నిలిచిపోవాలి చిరస్థాయిగా.
ఇంకా అడుగున్నా ఇది జంప్ జంప్. ఆ తీగ తీగ పట్టుకుని వెళ్ళిపో.
రా బావా, ఆడే బావ, మెల్లింగ్ కాలు పెడితే ఆడికి.
ఏదో తేడాగా ఉందేంటి?
మేము వెళ్ళిపోతాం, బ్యాలెన్స్ పేమెంట్ ఇవ్వండి.
లే తెగిపోతుంది అది. అట్లా పెట్టు పెట్టు పెట్టు. ఆడే కింద పెట్టు, దాన్ని పెట్టు, దాన్ని.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగాను, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఓ ఓ జారుతుంది బావాడా, ఇక్కడ జారుతుంది జారుతుంది.
మేమంతా పైన వాటర్ ఎక్కడి నుండి వస్తుందో కొద్ది దూరం లోపలికి అంతా వెళ్ళి చూసుకుంటూ వచ్చాము. ఇందాక మీరు వీడియోలో చూసారు కదా, అక్కడ దాకా వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాము. మనమైతే పైనుండి చూసాం కదా వాటర్ పడుతుందని చెప్పేసి, సో అక్కడికైతే రావడానికి అయితే ట్రై చేస్తున్నాము.
తీస్తాడు కదా.
మాకైతే దారి కనపడలేదు కిందకి వెళ్ళడానికి. ఆల్రెడీ కొంతమంది అయితే కిందికి వెళ్ళినారు. సో వాళ్ళని అడిగేసి మేము కూడా కిందికి ఎలా వెళ్ళాలని చూసుకుని వెళ్తున్నాము. రాళ్ళు మాత్రం చాలా స్లిప్పరీగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలా. మన కాళ్ళకి కొద్దిగా తేమ ఉన్నా ఈ రాళ్ళు అయితే జారిపోతున్నాయి. సో మనం అయితే నడిచేటప్పుడు కొద్దిగా తొందరపడకుండా కొద్దిగా స్లోగా అయితే దిగల్లా. సో ఫైనల్గా నేను కూడా అయితే కిందికి వచ్చేసినాను.
ఫైనల్గా కిందికి వచ్చేసినాం.
చూడొచ్చు వాటర్ వెళ్తుంది ఎంత ఫోర్స్గా వెళ్తుందో.
సాధిస్తాను
ప్లస్ ఆ వాటర్లో మొత్తం అంతా పాచి ఉంది.
తగిలింది కదా
సో వాటర్ లోపలికి దిగడానికి అయితే మాకైతే ధైర్యం సరిపోలేదు.
ఫైనల్గా.
వీళ్ళిద్దరు మాత్రం అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఒక ఆయన అక్కడ వెనకాల ఉన్నాడు కదా, ఆయన ఆల్రెడీ ముందుగానే అక్కడికి వెళ్ళాడు, సేమ్ జారి పడిపోయాడు. ఇప్పుడు ఇంకో అతను అయితే ట్రై చేస్తున్నాడు. చూద్దాం, పడిపోకుండా జాగ్రత్తగా వెళ్ళాలని అయితే కోరుకుందాము.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
భలే జారుతుంది Nani ఇది, ఇదే అది.
సాగుతుంది మీకు అలాగా.
మేమైతే ఇక్కడ బండ మీద అయితే కొద్దిసేపు కూర్చుని వేసినాము. ఇలా కూర్చొని waterfalls అంతా ఆస్వాదిస్తున్నాము. సో ఇలా చూస్తూ ఉంటే ఈ పక్క నుండి కొంతమంది పిల్లలు ఆల్రెడీ ఇంకా కిందికి వెళ్ళినారు. వాళ్ళైతే ఇప్పుడు రిటర్న్ వస్తున్నారు.
వచ్చేసా.
ఏ అట్లా నిలబడి రావద్దురా, పడతావు, నిలబడి రావద్దురా. ఏ చెప్పులు తీసేచ్చినాడా, చెప్పులు తీసేయి. భద్ర భద్ర జారుతుంది.
అయ్యగారే కరెక్ట్, ఎవరు వల్ల కాదు.
ఓకే ఇట్లా చేసినారు ఇల్లుడా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
వీకెండ్స్ అయితే పిల్లలు స్కూల్ ఉండవు, కాలేజెస్ ఉండవు. అలాగే ఫ్యామిలీస్ కూడా మంచి పిక్నిక్ స్పాట్ ఇది. ఆ మొత్తం పిల్లోళ్ళు అట్లాగే చిన్న చిన్న పిల్లలంతా నీళ్ళలో ఆడుకునే దానికంతా ఇక్కడికంతా వస్తుంటారు. కానీ వచ్చినప్పుడు అయితే మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఉండాల. ఇంత చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు వాళ్ళని కేర్ఫుల్గా అయితే వాచ్ చేస్తూ ఉండాలి.
చిన్న పిల్ల
ఎందుకంటే కొద్దిగా హైట్ ఇంటి పడినా కూడా దెబ్బలు తగులుతాయి, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతది. సో అవైతే మనం అయితే కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా మేము ఈ కింద waterfalls అంతా చూసుకునేసి రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ కొంతమంది పిల్లలు అయితే సబ్స్క్రైబర్లు కనపడ్డారు. వాళ్ళు మేము ఆల్రెడీ పైకి వెళ్ళినాం కదా, వాళ్ళు ఇంకా పైకి వెళ్ళేసి అక్కడ వాటర్లు అంతా ఆడుకొని ఒకరొకరు వస్తున్నారు. వీడియో తీస్తుంటే మాత్రం మమ్మల్ని క్యాప్చర్ చేయొద్దని చెప్పి ఒకరు ముఖాలంతా కవర్ చేసుకుని వస్తున్నారు.
ఆడొస్తాడు చూడండి, ఇంకా లోపల వస్తాడు చూడు. ఆడొస్తాడు. తీరా వాడికి కూడా దాడు దాడు వాడే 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 వంది వంది.
సో ఇంకైతే మేము waterfalls అంతా చూసేసుకున్నాము. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ మనకి కొంతమంది ఫ్రెండ్స్ అయితే అయ్యారు. సో వాళ్ళతో పాటు మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. సో ఇక్కడ ఏమంటే మెయిన్గా మనకి వీకెండ్స్ వచ్చినప్పుడు కొద్ది రిలాక్సేషన్ అట్లయితే ఉంటది. ప్లస్ కొంతమంది అయితే ఇక్కడికి భోజనాలు అలా ఫ్రెండ్స్తో పాటు వచ్చి మొత్తం నాన్ వెజ్ అట్లా వండుకొని అయితే తింటా ఉంటారు. సో మనం వచ్చినప్పుడు అయితే కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలా, ఎంతైనా ఫారెస్ట్ కదా, ఎవరిని అంతగా నమ్మేదానికి లేదు. ప్లస్ మన జాగ్రత్తలు అయితే మనం ఉండాలా. అందులోనూ పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు అయితే ఇంకా కేర్ఫుల్గా ఉండాలా. మేమైతే ఇక బైక్ స్టార్ట్ చేసి రిటర్న్ అయితే వెళ్తున్నాము. వచ్చిన రూట్లోనే వెళ్తాము. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే చాలు, మళ్ళీ మన ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పాటు సబ్స్క్రైబ్ చేయించండి. అలాగే మీకు ఇంకా మంచి మంచి ప్లేసెస్ అయితే ఎక్స్ప్లోర్ చేసి యూట్యూబ్లో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. సో మీకు ఇంకా ఏమన్నా మదనపల్లి సరౌండింగ్ ప్లేసెస్ ఏమన్నా ఇంట్రెస్టింగ్గా ఉంటే నాకైతే కమెంట్స్ రూపంలో తెలియజేయండి.
చల్లగా ఉంది కెమెరా పెట్టేది కదా.
నేనైతే ఆ ప్లేసెస్ అన్నిటిని ఎక్స్ప్లోర్ చేసి ఇంకా వీలైతే మీరు కూడా మాతో ట్రావెల్ చేసాడంటే ఒక వీకెండ్ అయితే అందరం వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాము.
ఇందాక కొండ మీద ఎక్కి దిగినాం కదా.
So thanks for watching. జై హింద్.
ఈ ఊర్లో కోళ్ళు ఎక్కువ ఉన్నాయని కోళ్ళ బయల
కోళ్ళు ఎక్కున్నాయి ఏమే?
కోళ్ళ బయలు అని పెట్టింటే
ఏం లేదు, ఏదో పేరు అట్లా పెట్టినాము.
ఆహా. పక్కన వెళ్ళిపోవచ్చు ఇక్కడ. ఇది వచ్చి చాలా మంచి పని.